హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi అండి. ఈ వ్లాగ్ నా బర్త్డే రోజు మీరు ఆల్రెడీ షార్ట్ చూశారు కదా. నేను అదే ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్ళి భోజనాలు పెట్టానని చెప్పాను కదండి, ఆ వ్లాగ్ అనమాట.
ఇక్కడ ఉంటుందా ప్లేసు? హుహు.
అక్కడ ఇలా వృద్ధులే కాకుండా మతి తప్పిన వాళ్ళు అంటే యంగ్స్టర్స్ కూడా ఉన్నారు. వాళ్ళకి ఒంట్లో బాగోకపోవడం వల్ల, వాళ్ళకి ఎవరూ లేకపోవడం వల్ల ఇక్కడే ఉండి పని చేసుకుంటూ ఇక్కడ ఉంటున్నారటండి. వాళ్ళకి గుర్తు కూడా ఉండదట, కొందరైతే మాటలు కూడా మాట్లాడలేకపోతున్నారనమాట. అలాంటి వాళ్ళందరికీ కూడా ఆశ్రయం ఇచ్చి ఇక్కడ వాళ్ళందరినీ చూసుకుంటున్నారనమాట అండి. ఇది మా ఇంటి దగ్గరలోనమాట, NSTL gate దగ్గరే ఉంది ఇది. ఇక్కడ ఈ సేవ అది ఉండేదండి, ఈ సేవ తీసేశారు. ఈ అనాథ ఆశ్రమం అది ఇక్కడ నిర్వహిస్తున్నారనమాట వీళ్ళందరికీ. అయితే మేము ఇక్కడ డొనేట్ చేద్దాం అనుకున్నాం కదా, డొనేట్ చేసామండి 2000 అనమాట. వాళ్ళే వంటలు చేస్తా అన్నారు, ఎందుకంటే అక్కడ చాలామంది పేషెంట్లు కూడా ఉన్నారండి. వాళ్ళకి వడ్డించడం, వాళ్ళు ఏది తింటారు వాళ్ళకే తెలుసు అనమాట. అందుకని మనం ఇంటి దగ్గర చేసుకోవడానికి ఏమీ లేదనమాట. వాళ్ళే అన్నీ అరేంజ్ చేసేస్తే మనం వెళ్ళి వడ్డించడం అనమాట. అలా వెళ్ళామండి. నా పుట్టినరోజు అనమాట. అందుకని అంటే మిగతా రోజుల్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ ఆ రోజు పెట్టుకుందాం అని చెప్పి అలా పెట్టుకొని అలా చేసుకున్నామండి మేము. అయితే వాళ్ళు నేను కొంతమందిని ఏ ఊరు నుంచి వచ్చారు ఏంటి అని అన్నీ కూడా అడిగాను. చాలా బాగా చేస్తున్నారండి. ఇలాంటివి మనం అప్పుడప్పుడు మనం ఇలాగా చేస్తే మంచిదని అనుకుంటాను. అన్ని దానాల్లో అన్నదానం చాలా శ్రేష్టమైనది, చాలా గొప్పది అంటారు. నిజమేనండి, అన్నమే కదా మెయిన్. ప్రతి మనిషికి కూడా తిండి కావాలి కదండి. ఇలాంటి అన్నదానం చేయడం మంచిదే. మనకి భగవంతుడు ఒక రూపాయి ఇస్తే అందులో ఒక 10 పైసలైనా సరే ఇలాగా దాన ధర్మాలు చేస్తే మంచిదని నా ఉద్దేశం అండి. అలా చేసుకుందామండి మనం వీలైనంత వరకు మన జీవితంలోని. అదనమాట అండి ఈ వ్లాగ్ అంతా. చూడండి, చాలా నచ్చుతుంది. మీరు అంటే నేను ఏదో గొప్పకు పెట్టానని అనుకోవచ్చు మీరు, నేను గొప్పకు పెట్టడం కాదండి. మీరు కూడా చూసి మన కాలనీలో అంటే APSCB కాలనీలో మాది అనమాట, బుచ్చిరాజుపాలెం, ఇలాగ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎక్కడికో వెళ్ళి చేసే కన్నా అయ్యో మన ఇంటి పక్కనే ఉంది కదా అని చెప్పి అక్కడికి వచ్చి ఇలాగ చేస్తారని చెప్పి నేను ఇది పెట్టడం జరిగింది. వీళ్ళకి ఇక్కడ మా ఆడవాళ్ళు కూడా ఉండేవారండి, కానీ ఆడవాళ్ళని వేరే చోట పంపించారట, జెంట్స్ ఎక్కువ ఉన్నారని చెప్పి. కిందన మీదన కూడా బెడ్లు అవన్నీ అరేంజ్ చేసి బాగా చూసుకుంటున్నారండి, చాలా బాగా. మేము వెళ్ళినప్పుడైతే బిర్యానీ చేశారు, చక్క ప్రసాదం చేశారు, రైసు, ఒక కూర, సాంబారు అన్నీ బాగున్నాయి. వాళ్ళకి ఎవరెవరికి ఏటేటి పెట్టాలో కూడా వాళ్ళకి అందరికీ తెలుసు అనమాట. ఇందులో పేషెంట్లు ఎక్కువ ఉన్నారండి. మీకు కుర్రోళ్ళుగా కనిపిస్తున్నారు చాలామంది, బీహార్ నుంచి కూడా వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారండి. వాళ్ళు కుర్రోళ్ళు అనుకుంటున్నారు, కానీ వాళ్ళకు ఒంట్లో బాగోక ఇంట్లోని అదే ఎవరూ వాళ్ళకి తోడు లేక ఇక్కడికి రావడం జరిగిందనమాట. ఒక్కొక్కసారి వాళ్ళకి మతి ఆరోగ్యం కుదుట పడ్డాక వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటున్నారటండి. మమతా గారని ఆవిడ ఇది ఈ ట్రస్ట్ని నడుపుతున్నారండి. మేము ఆవిడకే ఫోన్ చేసి ఇలా డొనేట్ చేస్తామంటే వెంటనే ఆవిడ ఇలాగ ఇచ్చారనమాట. ఇదండి.
చాలా సంతోషం అనిపించిందండి నిజంగా. మనం పుట్టినరోజులు జరుపుకునే ఖర్చులో కొంచెం ఖర్చు వీళ్ళకి ఇలా భోజనాలు పెట్టుకుంటే చాలా తృప్తిగా ఉంటుందండి నిజంగా. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళకి వడ్డిస్తూ ఉంటే చాలా ఆనందంగా కూడా అనిపించిందండి. నేను ఎప్పుడు కూడా అప్పుడు అక్కడ ఫ్రైడే పడేదనమాట. అందుకని మసీదు దగ్గరికి వెళ్ళి అక్కడ ఎప్పుడు కూడా ఇంట్లోనే నేను ఇడ్లీ తయారు చేసుకొని లేకపోతే బిర్యానీ ప్యాకెట్లు అవి రెడీ చేసుకొని అలా పంచేదాన్ని. కానీ ఇది ఇంటి పక్కన ఇలా ఆశ్రమం ఉంది కదా అని చెప్పి ఈసారి వాళ్ళకి నేను డబ్బులు ఇచ్చేసి వాళ్ళే వండేసిన తర్వాత నేను వెళ్ళి అక్కడ వడ్డించడం జరిగిందండి. కడుపు నిండా తిన్నారట, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. వాళ్ళకి చాక్లెట్స్ పట్టుకెళ్ళాను, ఏమైనా ఫ్రూట్స్ తీసుకెళ్లాల్సింది అనిపించిన తర్వాత ఇంకో రోజు ఎప్పుడైనా వస్తానని కూడా వాళ్ళకి చెప్పానండి.
నుంచి వచ్చారండి మీరు? అదే మామూలు చెప్పండి పర్లేదు.
మాది అమలాపురం అండి.
అమలాపురమా? ఇక్కడికి మామూలుగా ఎలా వచ్చి అదే.
నేను 86 నుంచి ఇక్కడే ఉంటున్నాను.
ఆహా! మీరండి? మీదే ఊరు? విజయనగరమా? మీదే ఊరండి?
సాలూరు.
సాలూరా? అక్కడి నుంచి అదే ఇక్కడికి మామూలు వైజాగ్‌లో ఉండేవారు.
777.
మీదే ఊరండి? విజయవాడ? ఇక్కడంతా బావుంటదా మీకెప్పుడు రోజు బాగా ఫుడ్ అది బాగా ఇస్తారా? హుహు. ఉదయం టిఫిను? మధ్యాహ్నం ఇలా ఫుడ్డు. సాయంత్రం కూడా.
స్నాక్ ఎవరైనా కేక్ కట్ చేసుకుంటారు కదా బర్త్డేకి, ఇక్కడ తెస్తారు మేడం.
ఆ! ఆ! ఇక్కడికి వచ్చి కేక్ అది కట్ చేయించి.
వారంలో 4 రోజులు కంపల్సరీ తెస్తారు. కేక్ కట్ చేసి ఫ్రూట్స్ అవి ఇచ్చి వెళ్తారు.
ఆహా! అవునా?
హాస్పిటల్ కానీ బనానా లేకపోతే యాపిల్ కానీ లేదంటే ఫ్రూట్స్ గణపతికి అందరికీ ఇచ్చి వెళ్తారు.
హుహు. హ్మ్.
హెల్త్ ప్రాబ్లం లేదు మేడం. కానీ డాక్టర్ వరకు లేకపోతే
హ్మ్. ఆ!
ఇదిగోండి ఇక్కడ లోపల ఇలాగా బెడ్స్ అవి ఉన్నాయండి.
అయితే తెలీదు ఇక్కడ ఎలా అని.
సదుపాయంగానే ఉంది.
ఆహా! ఇలా బెడ్‌లవి ఉంటాయయితే.
వాళ్ళు కూడా చెప్తున్నారు చాలా హ్యాపీగా బాగా చూసుకుంటారని కూడా వాళ్ళు కూడా చెప్పారండి. ఇలా ఎక్కడైనా ఇలాంటి వాళ్ళు ఎవరైనా కనిపిస్తే తీసుకొని వచ్చి ఇక్కడ ఆశ్రయం కల్పిస్తున్నారనమాట.
కేక్ బాలేదా మీకు?
ఇతనికి ఒంట్లో బాగాలేదండి, అలాగే అతను మాట్లాడలేరంట కూడా, అందుకే భోజనం కూడా తినలేదనమాట అతను.
ఒంట్లో బాలేదా? తినరా? మాటలు రావా?
ఒక అబ్బాయి ఉన్నాడు కదా, ఈయనలాగా అనుకున్నాడు అబ్బాయి కూడా.
ఆ! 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 ఆ అబ్బాయికి రావా?
అబ్బాయికి తీసుకొచ్చాడు.
ఆహా!
అసలు మా పెళ్లి రోజుకే అసలు యాక్చువల్గా వద్దాం అనుకున్నాను కానీ ఆ రోజు అవ్వలేదండి.
ఇలా అందరు మీరు? ఎక్కడ?
అందులో ఉన్న కూడా తీసుకొచ్చేస్తారు.
తీసుకొస్తారా?
తీసుకొచ్చి వాళ్ళు ఉన్న లేకపోయినా ఈడికి వచ్చి మాకు వదిలేస్తారు.
హుహు.
ఇక్కడ
అందరిని తీసుకొచ్చి ఇక్కడ ఇలా సర్వీస్
వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేసి ఏ ఊరు వెళ్ళాలో వాళ్ళు ఏ ఊరు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి గుర్తింపు పెట్టిన తర్వాత మళ్ళీ పంపిస్తారు.
పంపిస్తారా?
లేదు మనకి ఇంకెవరికైనా ప్రాబ్లం వచ్చిందనుకుని అందులోని మనకు 2 వార్డులు ఉన్నాయి. మెంటల్ హాస్పిటల్ ఒక వార్డు ఉంది, కేజీహెచ్లో బీసీఎం వార్డు ఒకటి ఉంది.
ఆ!
అక్కడ పంపిస్తాం.
ఆహా!
అక్కడ మళ్ళీ ట్రీట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ 10 రోజులు అక్కడ ఉండి మళ్ళీ 10 రోజులు అక్కడ 8 మంది ఉన్నారు
ఆ!
మాట్లాడుతున్నారు కదండి, ఇతను కేర్ టేకర్ అనమాట.
ఆహా! ఉన్నారా? ఆహా!
ఇద్దరు ఉన్నారండి, ఇందాక ఫొటోస్ తీస్తున్నారు కదా అతను ఇతను అనమాట కేర్
ఒక 10 రోజులు వస్తారు.
హుహు.
టేకర్స్.
మేడం కొంచెం బిజీలో ఉన్నారు, వస్తారు.
అదా!
జెంట్స్ అందరూ ఉన్నారు కదండి, కింద లేడీస్ పైన జెంట్స్ వేసారు.
ఆ!
కొద్దిగా ఇక్కడ కొద్దిగా ఇబ్బంది అవుతాం. జీఎంసీ గారు అన్నారు, ఇప్పుడు లేడీస్ వద్దు, పైన ఫ్లోర్ తయారైన తర్వాత కింద ఏదో ఒక దగ్గర పెట్టండి, వాళ్ళు సపరేట్ డివైడ్ చేద్దామని చెప్పారు.
నప్పట్లే. అప్పుడు పెడదామని చెప్పారు.
వాళ్ళు ప్లానింగ్ చేసి సపరేట్గా డివైడ్ చేస్తారు.
హుహు. అదా! ఓకే. బావుంది.
హైదరాబాద్ ఉంది. మేడం గారికి మమతా మేడం సార్ చెప్పారు, బాగుంటుంది.
ఆహా! అంటే వృద్ధాశ్రమం పేరేం పేరు?
వృద్ధాశ్రమం కాదు, ఇది home, old age home.
Old age హోమే.
Old age home night centre ఉండేది. మనం మొత్తం లేడీస్ సెంటర్కి మార్చేస్తాం.
ఇలా మార్చుకున్నారు.
ఎప్పుడు ఎవరో ఉండేవారు. ఇది వరకు మనం తీసుకుని ఇప్పటికి 9, 11 నెలలు, సంవత్సరం జూలై 1 తీసుకున్నాం సార్ మనం.
ఆ! 11 నెలలు. అలా డెవలప్ అవుతదదే. మాకు కూడా ఉంటారా?
హెల్ప్ చేస్తారు.
హ్మ్.
ఫోన్ నెంబర్ ఇచ్చేస్తాం.
ఇంక దీని ఎదురుగానే ఇది.
వెహికల్ మీద బండి నెంబర్ ఉంది కదా, ఉంటుంది.
బయట హాల్లో ఉంటుందన్నమాట.
ఆ!
అదే బయట ఇది
ఆ! ఆ వెహికలా? ఆహా!
చుట్టూ
అక్కడ భోజనాలు ఇలా టేబుల్స్ అవి పెట్టి అరేంజ్ చేసేసారు.
ఆ!
ఆ లోపల బెడ్స్ మేడ మీద కూడా ఉంటుందండి. ఇది ఇన్నాళ్ళ ఈ సేవ కింద యూజ్ చేసేవారు అనమాట.
హుహు.
జీవీఎంసీ ఈ సేవ అనమాట ఇదంతా.
కాలేజ్ ఎక్కడికి వెళ్తారు కదా, అలా టీవీ మొఖాల మీద ఉంటారు.
ఎన్ఏడిలో ఉండి ఇదంతా బుచ్చిరాజుపాలెం ఏపీఎస్సిబి కాలనీ.
ఎక్కడికి వెళ్ళి
ఆహా! ఇంకెళ్ళలేదా?
ఇది పెట్టడం వల్ల మా ఫ్రెండ్స్ కూడా చూస్తారు.
బీహారా?
ఇదిగోండి బీహార్ నుంచి వచ్చారనమాట ఇతను.
అవునా? తెలుగొచ్చా? హ్మ్. కేజీహెచ్ దగ్గర.
వాళ్ళు ఏం చేస్తారు, డాక్టర్లు ఉంటారు కదా, మరి వదిలేరు కదా డాక్టర్లు, తీసుకెళ్ళి మీ సేవలో అడ్మిట్ చేసి మేడం గారికి ఫోన్ చేస్తారు. మేడం గారు బాగా ఫోన్ చేస్తారు.
హుహు.
సుబ్బారెడ్డి గారు వాళ్ళు ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు కానీ జడ్జి గారు అయినా మన మేడం గారు మంచి వాళ్ళందరూ వచ్చారుగా మనకి మేడం గారికి మంచి సాయం చేస్తారు. ఏది బాగున్నా బాగానే
చెప్పండి.
టీవీలు ఉన్నాయి మేడం, పైన ఉన్నాయి టీవీలు, కిందనే ఉన్నాయి.
టీవీ చూస్తారా? ఓటేసారా? ఓటేయడానికి అవ్వదేమో.
ఓటేసినాం.
ఏసారా? ఆ! సూపరే.
హోటల్ అందరూ పంపించేస్తారు మేడం గారు.
ఎవరికేసారు?
మరి
చెప్పకూడదా?
హోటల్ ఎవరికి వీళ్ళకి ఈ ఏరియాలో ఉన్నాయి.
వద్దులే.
ఇతను ఈ ఏరియాలో అతను ఉండేవాడు
ఎవరికి వేయాలి మేడం?
ఎవరికేసారు?
ఎవరికి వేస్తే మంచిది చెప్పండి.
రాష్ట్ర అభివృద్ధి ఎవరికేస్తే బావుంటదో మీకు తెలుసు కదా! మీకే ఎక్స్‌పీరియన్స్ ఎక్కువ.
మీకు అడిగి మీకు వేస్తే బయటికి వెళ్ళలేము.
అదే అంతేలే కరెక్ట్ కదా! అందుకు తెలీదు.
అది సీక్రెట్ కదమ్మా.
ఆ! సీక్రెటే. కరెక్ట్ బా చెప్పారు.
చెప్పొద్దండి, చెప్పొద్దు.
ఓటు ఎవరేసారో చెప్పకూడదులే. <laughs> ఆ! ఇక్కడికెలా వచ్చారు?
అదే ఇంట్లో చిన్న గొడవ వచ్చి బయటకు.
బయటకొచ్చేసారా పిల్లలతో? హుహు. నప్పలేదు.
మరి ఇక్కడే ఏపీఎస్సీ కాలనీ
ఇక్కడేనా? హుహు. మీరండి?
అదే
ఇంతేనా సేమా?
కంచరపాలెం.
కంచరపాలెమా?
అలాంటివన్నీ వస్తాయి.
కంచరపాలెం
అదే.
అతను పిల్లలు
విజయనగరం సొంతూరు.
ఆహా! విజయనగరం సొంతూరు.
కంచరపాలెంలోని సొంత ఇల్లు ఉండేది.
హుహు.
₹1 కోటి పైకి మా ఆవిడ.
ఆహా! అలాగ ఇదయిపోయారు. హుహు.
చిన్న చిన్నవి ఉంటాయి కదమ్మా.
అవునవును. ఉంటాయిలెండి అదే. హ్మ్. ఆహా! ఇతను అలా ఎళ్తారా ఇలాగా?
ఇలా నా పుట్టినరోజు అంతా మధ్యాహ్నం అంతా ఇక్కడే గడిపానండి. ఒక 1 అవర్ అంతా చాలా హ్యాపీగా అనిపించింది. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పదంటారు కదా.
అందరూ వచ్చేసారా?
మనం రోజు చేయకపోయినా అస్తమాటికి చేసేయక్కర్లేదండి.
తీయండి. ఎక్కడికుంటే తినొస్తా.
ఎప్పుడో ఒకప్పుడు ఇలా చేస్తే చాలా మంచిదండి.
తిన్నాను. బాయ్.
చేద్దామండి మనం కూడా.
మళ్ళీ కలుద్దాం. ఇంకోసారి వస్తాను. ఏమైనా పట్టుకొని వస్తాను మీకు.
మీకు వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. ఇది ఎందుకు పెట్టానంటే మీకు కూడా ఇది తెలుస్తుందని, మీకు ఎప్పుడైనా ఇలా చేయాలనిపిస్తే చేస్తారని చెప్పి చూపించడం జరిగిందండి.
ఓకే. జాగ్రత్త, అందరూ ఆరోగ్యం బాగా చూసుకోండి. ఓకే. Thank you. <laughs> అలాగే.
బాయ్ అండి. Thank you so much.